Welcome to DY news.
విజయవాడలోని వరద బాధితులకు అండగా కూటమి ప్రభుత్వం నడుం బిగించింది. వరద బాధితుల సహాయార్థం ఈ రోజు నుంచి ప్రతి బాధితునికి పౌర సరఫరాల శాఖ నుంచి సహాయం అందనుందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. దీనికి సంబంధించిన వివరాలు మా ఏపీ ప్రతినిధి ఎబ్బిలి రవికుమార్ తెలియజేస్తారు.
దాదాపుగా 5 రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి vijayawada జలప్రళయమైంది అని అనుకోవచ్చు. అయితే వరద బాధితులకి అండగా కూటమి ప్రభుత్వం నడుం కట్టిందని అనుకోవచ్చు. వరద బాధితులకు అండగా ఉండే ప్రయత్నంలో భాగంగా ఈ రోజు నుంచి నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని vijayawada కలెక్టరు, రెవెన్యూ అధికారులు, పోలీసుల సమక్షంలో మొదలుపెట్టారు. ఈ రోజు నుంచి ప్రతి విజయవాడలోని ప్రతి ఏరియాకి కానీ ప్రతి కుటుంబానికి 25 కేజీల రైసు, కేజీ పంచదార, కేజీ నూనె, 2 కేజీల ఆలుగడ్డలు, 2 కేజీలు ఉల్లిపాయలను ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమంలో ఎటువంటి అడ్డంకులు లేకుండా, మధ్యవర్తుల వశం కాకుండా నిజమైన బాధితుడికి చేరాలని ఆశిద్దాం. Ebbili Ravikumar, DY news, Andhra Pradesh. కొంచెం లెఫ్ట్కి వెళ్ళు. వెళ్ళు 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 వెళ్ళు. నిమిషం. పోనీ పోనీ పోనీ. ఇప్పుడు కొంచెం అటు వెళ్ళు. అంతే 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 అంతే. స్లోగా వెళ్ళాలి, డెడ్ స్లో. రాత్రి పడుకుని నా దగ్గర.
ఎంత చేస్తారు? ఒక్కొక్కరికి పెళ్ళిస్తే ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఇలాగ ట్రాఫిక్ జామ్ చేయడానికా?